హలో ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు నేను మార్కెట్కి వెళ్ళలేదంటే మా ఆయన ఒక్కరే వెళ్ళి తీసుకొచ్చారు. పప్పాయ కేజీ ఇరవై ఐదు రూపాయలు చెప్పారంట, అందుకే ఐదు కేజీలు మాత్రమే తీసుకొచ్చారు. నేను వచ్చేసరికి రెండు మాత్రమే మిగిలాయి, అప్పుడే అమ్మేశారు. డ్రాగన్ ఫ్రూట్ వచ్చేసి రెండు బాక్సులు తీసుకున్నారు, మనకి కేజీ డెబ్బై ఐదు రూపాయలు లెక్కన ఇచ్చినారు. పొద్దున్న నుంచి మోడ ముచ్చుకొని చిన్నగా చినుకులు పడుతున్నాయి. సరుకు ముచ్చి పెడితేనేమో కస్టమర్స్ కనిపించదు, ఎంతసేపు అని ముచ్చి పెడతాం, అందుకనే ఈ విధంగా అయితే ఐడియా చేసి సగం కప్పాను. ఒకవైపు ఎండ వస్తుంది, మరోవైపు చినుకులు పడుతున్నాయి, అందుకే ఇలా చేశాను. అయితే ఈ రోజు వ్యాపారం ఏం కాలేదండి, అసలు సరిగ్గానే అవ్వలేదు. దీనికి పెట్టిన పెట్టుబడిలో సగం కూడా రాలేదు డబ్బులు. వీడియో తీయడానికి కూడా ఇంట్రెస్ట్ రాలేదు. మరుసటి రోజు నాలుగు బాక్సులు అంజూరు వేసుకున్నామండి. ఏడు వందలు పడింది ఒక బాక్స్. మనం కస్టమర్కి ఇచ్చే రేటు కేజీ అరవై రూపాయలు. అంజూర్లో అయితే అండి వస్తే చాలా డ్యామేజ్ వచ్చేస్తుంది, లేకపోతే అసలు డ్యామేజ్ ఉండదు. తక్కువ ఒక కేజీ లేదా రెండు కేజీలు మాత్రమే పోతాయి వేస్టేజ్. అంజూరు పండ్లని సపరేట్ గా జోడించాల్సిన అవసరం ఏం లేదు, కుప్పగా పోసుకుంటే సరిపోతుంది. కాకపోతే లావు సైజు ఉన్న కాయలన్నీ పైన పెట్టుకోవాలి. డ్రాగన్ ఫ్రూట్ కన్నా ముందు రోజు అయితే మూడు బాక్సులు అంజూరు తీసుకున్నాం, మూడు బాక్సులు కూడా డ్యామేజ్ వచ్చిందండి. ఏం చేయాలని పరిస్థితి. అది నేను వీడియో కూడా తీయలేదండి, చాలా బాధేసింది మూడు బాక్సులు డ్యామేజ్ వచ్చేసరికి. ఇంకేం మాట్లాడడానికి ఉండదు మార్కెట్ లో. దేవుడు ఆశీర్వాదాల వల్ల లాస్ అయితే కాలేదంటే, దానికి పెట్టిన పెట్టుబడి వచ్చి పైన ఇరవై రూపాయలు వచ్చింది మూడు బాక్సులు అంజూరు కాను. డ్యామేజ్ అంటే అర్థం పూర్తిగా పనికిరాని పండ్లు కాదండి, వేసింటే పూర్తిగా కచ్చకాయలు వేసింటారు, లేదా పూర్తిగా పండైనవి వేసింటారు. ఈ రోజు సరుకు బాగుందండి, చూసినారా ఈ కలర్ ఉండాలి, మీడియం పండు అండి ఇవి, పూర్తిగా పండైనవి కాదు, కచ్చకాయలు కాదు. కచ్చకాయ ఎలా ఉంటుంది అనేది కూడా నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. సైడ్కి వేసుకున్నానండి కచ్చకాయలన్నీ, ఇవన్నీ కూడా కచ్చకాయల కలర్ చూసినారా ఈ విధంగా ఉంటాయి. తెలిసి తెలిసి కస్టమర్స్ కి ఇవ్వలేమండి ఇలాంటి కాయల్ని. ఒకటి విరిచి చూపిస్తాను చూడండి, పాలు కారుతుంటే వీటిని తింటే గనక నోరు పగులుతుందండి, అందుకే కచ్చకాయలు తినకూడదు. సింపుల్ గా గుర్తించాలి అంటే చేతిలోకి తీసుకోగానే కాయ మెత్తగా ఉండదండి, గట్టిగా ఉంటుంది. మనం ఇంతకు ముందు యాభై రూపాయలకి నలభై రూపాయలకి కేజీ అమ్మాము. ఈ రోజు అరవై రూపాయలు పెట్టేసరికి జనం కొంచెం తక్కువైంది కొనడం. సాయంత్రానికి బోర్డు యాభై రూపాయలు పెట్టేశాం. మార్కెట్ లో మారే రేటు రోజు మనకు మాత్రమే తెలుస్తుంది, కస్టమర్ కి తెలియదు. తక్కువ రేటుకే అడుగుతారు. ఈ రోజు అయితే అయిపోలేదు, ఇంకా రేపటికి మిగిలాయి. డ్రాగన్ ఫ్రూట్ లో లాభం నాలుగు వందలు, దీని లాభం రేపు చెప్తాను. వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.